Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Hi, hello, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మండే కలెక్టరేట్ ప్రజావాణికి తీగలగుట్టపల్లి నుంచి చాలా మంది ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చారు. మరి వాళ్ళు దేనికోసం వచ్చారు, ఏంటనే విషయాలు ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్తే, పేరు సార్?
మేడం నమస్తే మేడం, నా పేరు అనిల్ మేడం.
అనిల్ గారు, ఎందుకు రావడం జరిగింది ఈరోజు మీరు కలెక్టరేట్?
వాస్తవంగా చంద్రపూర్ కాలనీలో అమ్మగుడి దగ్గర ఒకటి సెల్ టవర్ కోసం వచ్చాం మేడం. దీనికోసం ఆల్రెడీ మా కాలనీ వాసులు రెండు మూడు సార్లు ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ కానీ కలెక్టర్లు కానీ సంబంధిత అధికారులు కానీ ఆల్రెడీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇంతవరకు స్పందన లేదు. ఈవెన్ ఆ ఆల్రెడీ ఆ కాలనీలో రెండు టవర్స్ ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు ఇంకో ఇంకో కొత్త టవర్ వచ్చింది, ఇప్పుడు మూడో టవర్ అవుతుంది. దీనివల్ల స్థానికంగా ఉన్న ప్రజలు కానీ, అంటే స్థానికంగా ఉన్న చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ వాళ్ళకి ఇబ్బంది, ఆరోగ్యం పరంగా ఇబ్బంది అవుతుంది. అది వద్దని చెప్పడానికి కోసం మేము కంప్లైంట్ చేయడం జరిగింది మేడం.
అంటే ఆల్రెడీ ఇంతకుముందు ఆ ఏరియాలో రెండు సెల్ టవర్స్ ఉన్నాయి. ఇప్పుడు మూడో టవర్ కూడా పెట్టాలని చూస్తున్నారు. సో అది వద్దంటూ మీరు ఇచ్చారు. ఇప్పుడు ఈ సెల్ టవర్స్ వల్ల చాలా రేడియేషన్స్ రావడం అట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి కదా సార్, మరి ఎందుకు అక్కడే ఇంకో టవర్ పెట్టాలనుకుంటున్నారు?
ఏమో మేడం, వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, మాకు ఇక్కడ సిగ్నల్ వచ్చిందని చెప్తున్నారు, వాళ్ళు పెడుతున్నారు. ఈవెన్ కాలనీ వాసులు దాదాపు రెండు వందల మంది వచ్చి వద్దని అబ్జెక్షన్ చెప్పినా కూడా వాళ్ళు విన వినట్లేదు. వాళ్ళు అక్కడ దగ్గరలో అంటే టవర్ కొత్తగా టవర్ పెట్టే పక్కకే ఎస్ఎంఎస్ స్కూల్ అనే ఒక స్కూల్ ఉంది మేడం, చిన్నపిల్లలది.
ఓకే,
ఆ స్కూల్ పక్కకే మళ్ళీ కొత్తగా టవర్ వస్తుంది మేడం. దానివల్ల ఈ స్థానికంగా నా పెద్దవాళ్ళకి అరవై సంవత్సరాలు ఏవో వాళ్ళు చాలా మోకాళ్ళు వస్తున్నాయి, కాళ్ళు వస్తున్నాయి, హార్ట్ హార్ట్ అవుతుంది, బీపీ షుగర్ వాళ్ళు ఇబ్బంది అవుతుందని చాలా మంది మెంటల్గా డిస్టర్బ్ అయి ఉన్నారు మేడం. చాలా మంది అటు ఇబ్బంది అవుతుంది, దానికోసం వచ్చి వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
మరి ఏమంటున్నారు సార్ ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు?
వాస్తవంగా ఇప్పుడు ఆ ఉన్న టవర్స్ అంటే మేము ఏం చేయలేము మేడం. కొత్తగా వచ్చే టవర్ని వద్దని ఆపడానికి మాత్రం మీకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మేడం.
మీరు నార్మల్గా వాళ్ళు టవర్ పెట్టడానికి వచ్చినప్పుడు మీరు గ్రామస్తులందరూ కలిసి అడ్డుకోలేదా?
మేడం మాకు అసలు వాస్తవంగా అది వచ్చి ఓపెన్ అయ్యి అంటే ఫిట్ ఏం కాక మాకు తెలియదు వాస్తవంగా ఆడ ఏం జరుగుతుంది ఏం తెలియదు.
అట్లా మేము అందరం సోలారే కావచ్చు అందరు పెట్టుకుంటారు కదా అని మేము అనుకున్నాం. తర్వాత తెలిసింది ఏంటంటే ఇది టవర్ అనేది. తర్వాత ఆ అబ్జెక్షన్ చెప్తే వాళ్ళు వినట్లేదు. ఏమని అంటే కంప్లైంట్ పోలీస్ కంప్లైంట్ చేయడం, పోలీసులను పంపించడం.
పోలీసు వాళ్ళు ఏమంటున్నారు సార్? పోలీసులు వస్తున్నారు, మీరు ఏమంటున్నారు?
పోలీసు వాళ్ళు ఏదైనా ఉన్నా మీరు ఏదైనా లీగల్ చూసుకోరి, వ్యవస్థ ఆపలేము మేము కూడా వాళ్ళు అంటారు. మేము సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి దగ్గర కూడా పోయినాం, సెంట్రల్ మినిస్టర్ దగ్గరికి.
ఏమన్నారు సార్
ఆయన కూడా మేము కమిషన్ పంపిస్తా ఉంటే ఇంతవరకు రెస్పాన్స్ ఏం రాలేదు.
ఈరోజు? మరి లోపల ఏమన్నారు ఇప్పుడు?
వెళ్ళి వెళ్ళి ఇచ్చాం మేడం. సార్ రెస్పాండ్ అయ్యాడు, కమిషనర్ సార్ రెస్పాండ్ అయ్యాడు, దానికి సంబంధిత అధికారులకు మాకు ఇచ్చేసాడు. నేను దాన్ని చూస్తా అని చెప్పాను మేడం.
నమస్కారం అమ్మ.
మేము నేను ఆరోగ్యంగా మేము నేను అరవై రెండు సంవత్సరాలమ్మా, నాకు హార్ట్ అటాక్ వచ్చింది. ఇంతకుముందు సెల్ టవర్లు అద్దు అనంగా వస్తే ఒక సెల్ టవర్ పడ్డది. సరే, దాంతో పాటు ఇంకోటి సెల్ టవర్ పడ్డది. ఎస్ఎంఎస్ స్కూల్ మీద పిల్లలు ఒక ఒక రెండు వందల మంది మా ఉండే, ఆ రెండు వందల మంది ఇప్పుడు యాభై మంది లేరు ఆ సెల్ టవర్ చేయబట్టి. ఆ టవర్ ఏంటంటే మళ్ళీ టవర్ తయారైంది. దానికి నేను అడ్డుకున్నా. అడ్డుకుంటే ఇంటి ఓనర్ ఏమంటాడంటే, నేను దానికి అగ్రిమెంట్ ఇచ్చేసిన, మీరు ఏం చేసుకుంటే చేసుకోరు, నాకు సంబంధం లేదు, అద్దనుకుంటే వాళ్ళతోనే కొట్లాడుకోరు, కానీ నేను ఏం చేయలేనని ఆ సెల్ టవర్ ఇంటి ఓనర్ అంటే ఆయన మా మీద మా మీదకే ఫైర్ అవుతాడు. కానీ అది ఎలాంటి రెస్పాన్స్ ఇస్తలేదు. మేము ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చినాము, కలెక్టర్ గారికి ఇచ్చినాము. ఇక అన్నీ ఇప్పుడు లాస్ట్కి అయితే ఈ ప్రజావాణిలో ఇళ్ళ కోసం వచ్చినామమ్మ. మాకు దయచేసి మేము అందరం కొంచెము
ఆరోగ్యంగా మాకు మంచిగా లేదు. కొంచెం చూసి అది కొంచెం అది అది బంద్ చేయాలని కోరుకుంటున్నాను సార్.
సో చూస్తున్నారు కదా వీళ్ళ ఆవేదన.
ఇక అంతకు మించింది ఏం లేదు.
ఆల్రెడీ వీళ్ళ ఆ సరౌండింగ్స్ లోనే రెండు సెల్ టవర్స్ ఉన్నాయంట.
ఆయన ఏమన్నంటే ఆయన ఏమన్నంటే మేము ఎస్సీలు, మేము అదే బీసీలు, మేము మేము ఎస్సీలం, మీరు ఏం చే ఏం చేసినా కంప్లైంట్ చేసుకుంటే ఏం చేసుకుంటారో మీరు చేసుకోరంటే దాని గురించి మేము భయపడుతున్నామా?
కంప్లైంట్ చేస్తాను.
లేకపోతే మేము రోడ్ ఎక్కి ధర్నా వేసుకొని రెడీ ఉన్నాం, లేకపోతే ఇంత మంది ఆగి సస్తాం కానీ రెడీ ఉన్నామమ్మా. ఈ లాస్ట్కి అయితే మా ఇల్లు అమ్ముకొని మేము ఎక్కడికైనా వేరే దానికి పోతామమ్మా. ఇక నాకు ఇది ఒక్క సాయం చేయరు తల్లి. మీ వీడియో వల్ల అందరికీ నన్ను పాదాభివందనం చేసుకుంటా తల్లి.
ఏం కాదు. సో చూస్తున్నారు కదా వీళ్ళ ఆవేదన. ఇప్పటికే ఆ సరౌండింగ్స్ లో దగ్గర దగ్గర రెండు సెల్ టవర్స్ ఉన్నాయంట. మళ్ళీ ఇప్పుడు మూడో సెల్ టవర్ ఏర్పాటు చేయడానికి ఆ హౌస్ ఓనర్ వాళ్ళతో అగ్రిమెంట్ చేయించుకున్నంట. మీరు ఏమన్నా చేసుకోండి, నాకు సంబంధం లేదు, మీరు ఏమన్నా కంపెనీ వాళ్ళతో మాట్లాడుకోండి, ఆ వాళ్ళు ఏదో మే కేసు పెట్టినా మేము ఏం భయపడము అన్నట్టుగా దౌర్జన్యంగా మాట్లాడుతున్నారంట. వీళ్ళకి ఇప్పటికే చూసారు కదా, సిక్స్టీ ఎబో ఏజ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, హార్ట్ సర్జరీస్ జరిగిన వాళ్ళు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. అక్కడ ఆల్రెడీ ఒక ఎస్ఎంఎస్ స్కూల్ ఉందంట. ఈ సెల్ టవర్స్ వల్ల పిల్లలకి రేడియేషన్, స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల దాదాపు సగం మంది పిల్లలు బయట వేరే స్కూల్స్ కి మారడం జరిగింది. సో ఇప్పటికైనా ఆ అధికారులు పట్టించుకొని అక్కడ సెల్ టవర్ ఏర్పడకుండా ఆ, తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వీళ్ళందరూ ఈ రోజు మళ్ళీ కలెక్టరేట్కి వచ్చి ఆ, ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరుగుతుంది. సో డెఫినెట్లీ అధికారులు మీరు కూడా ఒకసారి చూసి అక్కడ ఆల్రెడీ రెండు టవర్స్ ఉన్నాయి కాబట్టి ఇంకొకటి ఏదైనా ప్రత్యామ్నాయంగా వేరే దగ్గర ఏర్పాటు చేయడానికి కానీ, ఆ హౌస్ ఓనర్ నొప్పించి కానీ, వాళ్ళతో మాట్లాడి కానీ ఏదైనా వీళ్ళకి ఒక శాశ్వత పరిష్కారం ఆ, కల్పించాలి అని కోరుకుంటూ మన సుమన్ టీవీ తరపున ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.